Hi, hello, welcome to my channel Zakeer Talkies. Erravelli farm హౌస్లో, అంటే కేసీఆర్ నివసిస్తున్న ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు జరుగుతున్నాయా క్షుద్ర పూజలు జరుగుతున్నాయా ఈ రకమైన అనుమానాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెలిబుచ్చారు, అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఎందుకు క్షుద్ర పూజలు చేస్తున్నాడో కేసీఆర్ అంటే, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును భూతంగా చూపెట్టాలనో, లేకుంటే ఇక్కడ తనను భూతంగా చూపెట్టాలనో, తను అంటే రేవంత్ రెడ్డిని తనను భూతంగా చూపెట్టడానికో మొత్తం మీద క్షుద్ర పూజలు చేస్తున్నాడు కేసీఆర్ అని రేవంత్ రెడ్డి ఆరోపించాడు. చాలా సీరియస్ ఆరోపణ అది. క్షుద్ర పూజలు అనేవి ఎట్లా చేస్తారు ఏంటనేది మనందరికీ తెలుసు. బ్లాక్ మ్యాజిక్ అంటాము, ఇంకేదో అంటాము, whatever it is. So క్షుద్ర పూజలు చేస్తున్నాడు ఈ రకంగా అంటే చంద్రబాబు నాయుడును టార్గెట్ చేయడానికి, చంద్రబాబు నాయుడుతో పాటుగా తనను టార్గెట్ చేయడానికి ఈ రకమైన పూజలు చేస్తున్నాడని ఆయన ఆరోపించారు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళు చెబుతున్న విషయాలకు, అట్లాగే బీఆర్ఎస్ మాజీ మంత్రి, ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి హరీష్ రావు తాజాగా బుధవారం మీడియా సమావేశంలో చెప్తున్న విషయాలకు ఎక్కడ పొంతన కుదరడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా సమావేశంలో చెప్పింది ఏంటంటే, రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై ఒకటిన రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై ఒకటిన గోదావరి పెన్న లింకుకు సంబంధించిన ప్రతిపాదనను అప్పటి కేంద్ర జలవనరుల మంత్రి ఉమాభారతి అధ్యక్షతన జరిగిన అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో కేసీఆర్ ప్రస్తావించారు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆరే ఆ ప్రతిపాదనను ముందుకు పెట్టారు, ముందు ముందుకు నెట్టారు అని రేవంత్ రెడ్డి ఆరోపించారు. కానీ అటువంటిది ఏమీ లేదు, జరగలేదని హరీష్ రావు అంటున్నాడు. హరీష్ రావు అయినా, కేటీఆర్ అయినా, మరొకరైనా వీళ్ళందరికీ తెలిసిన విద్య ఏంటంటే, అవతల ఎవరైనా సరే, అవతల వ్యక్తులు ఎవరైనా సరే, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా సరే, వాళ్ళను బుల్డోజ్ చేయడంలో మాత్రం వాళ్ళు దిట్ట, బుల్డోజ్ చేసి పారేస్తారు. అంటే వాళ్ళకున్న వాక్పటిమ కావచ్చు, లేకుంటే వాళ్లకు కొన్ని విషయాల పట్ల ఉన్న అవగాహన కావచ్చు, దాంతో ఏంటంటే తమ్మిని వమ్మి చేయడం అనేది బహుశా ఇది కొత్తగా వచ్చిందేం కాదు. అది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరికీ వాళ్లకు పుట్టుకతోనే వచ్చిందని అనుకోవాలి మనం. అట్లా వాళ్ళు బుల్డోజ్ చేసి పారేస్తారు. ఇప్పుడు హరీష్ రావు మీడియా సమావేశం చూస్తే నిజంగానే మనకు రేవంత్ రెడ్డి చెప్పినంత అబద్ధాలేమో అని అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఏమో ఆధారాలతో పాటుగా చూపెట్టాడు. అవే కొన్ని కాగితాలు చూపిస్తూ ఆయన అసలు అదంతా అసలు ఆ విషయమే లేదు, ఇది గోదావరి అండ్ పెన్నా అనే లింక్ సంబంధించిన పదమే లేదు, అండ్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలకు సంబంధించి తప్పనిసరిగా మేము తెలంగాణ ప్రయోజనాలకు కట్టుబడి ఉంటామని కేసీఆర్ ఆనాడు ఉమాభారతికి చెప్పినట్టుగా హరీష్ రావు చెప్తున్నాడు.
మరి బేసిన్లు లేవు, భేషజాలు లేవు అని కేసీఆర్ ఎందుకు చెప్పినట్టు? ఇది నిజంగా చర్చించాల్సిన అంశమే. బేసిన్లు లేవు, భేషజాలు లేవు అంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా ఈ బేసిన్స్ అంటే లైక్ కృష్ణా బేసిన్ అంటాము, గోదావరి బేసిన్ అంటాము. ఈ ఈ బేసిన్లకు సంబంధించిన ఇష్యూస్ కానీ భేషజాలు కానీ ఏమీ లేవు నాకు అని ముఖ్యమంత్రి సారీ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నాడు. అందువల్ల కేసీఆర్ అన్నదాన్ని కౌంటర్ చేస్తూ రేవంత్ రెడ్డి ఏం చెప్పాడంటే, మాకు రొయ్యల పులుసు వద్దు, చేపల పులుసు వద్దు, మాకు రాగి సంకటి వద్దు, మాకు ఏమొద్దు, మాకు తెలంగాణ ప్రయోజనాలే కావాలి, తెలంగాణ హక్కులే కావాలి. ఈ తెలంగాణ హక్కులకు మరణ శాసనాన్ని కేసీఆర్, హరీష్ రావు ఇద్దరు కలిసి రాశారు. వాళ్ళు సంతకాలు చేసిన కారణంగానే ఇవాళ ఈ రకమైన వివాదం తలెత్తింది అని రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు. దీనికి సంబంధించి సరే వాళ్ళు బనకచర్ల సంబంధించిన ప్రజెంటేషన్ ఇచ్చారు. దానిపై చాలా పెద్ద ఎత్తున మీడియా సమావేశంలో అన్ని వివరించారు. అయితే బీఆర్ఎస్ పార్టీకి ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక ఇష్యూ కావాలి. బీఆర్ఎస్ పార్టీకి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఏదో ఒక బర్నింగ్ టాపిక్ కావాలి. ఏదో ఒక బర్నింగ్ టాపిక్ ఉంటే తప్ప, ఆ బర్నింగ్ టాపిక్ చుట్టూ రాజకీయాలను తిప్పితే తప్ప పార్టీ క్యాడర్లో ఒక ఉత్తేజం రాదనో, లేకుంటే ఉత్సాహం రాదనో, పార్టీ క్యాడర్ మరింత నిస్సహాయతకు లోనవుతుందనో భయం ఏదో ఉంది. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బనకచర్లను పట్టుకున్నారు. ఈ బనకచర్ల ప్రాజెక్టు పైన ఇక పెద్ద ఎత్తున వివాదం లేవదీసి రేవంత్ రెడ్డి మొత్తంగా ఆంధ్రప్రదేశ్కు ధారాదత్తం చేసేస్తున్నాడు. గోదావరి జలాలను, కృష్ణా జలాలను. ఇంకా అయిపోయింది, ఆంధ్ర తెలంగాణ పరిస్థితి పని అయిపోయింది. తెలంగాణలో ఇక నీళ్లు ఉండవు, నిప్పులు ఉండవు, ఇంకా అసలు పూర్తిగా అధ్వానం అయిపోతుంది అనే ఒక ప్రచారాన్ని, ప్రాపగండాను వాళ్ళు మొదలుపెట్టేశారు. దానికి కౌంటర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత చేసినప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే స్వయంగా మీడియాలో చెప్పినట్టు కానీ, ఆ సమావేశంలో చెప్పినట్టు కానీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు, లేదంటే ఎంపీలు వాళ్ళు గ్రామ గ్రామాన విస్తృతంగా ప్రచారం చేయవలసి ఉంది. అసలు ఎవరి వల్ల ఈ రకమైన అంటే మనకు మనకు రావాల్సిన వాటా ఏపీ ఏపీ లాక్కునే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ఈ జల గోదావరి జలాల్లో వాటాకు సంబంధించి ఇదంతా కూడా చాలా అంటే కాంగ్రెస్ వైపు నుంచి మైనస్ ఏంటంటే సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్న పట్టు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ పట్టు కాంగ్రెస్ పార్టీకి పట్టు లభించట్లేదు. దానికి కారణాలు ఏమైనా కావచ్చు, కానీ దాని పట్ల కూడా కాంగ్రెస్ పార్టీ శ్రద్ధ వహించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అది చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడైనా సరే ప్రచారం ఒకటి ఒకటికి వంద సార్లు అబద్ధం చెప్పారనుకోండి, అదే నిజం అనుకునే జనాలు ఉన్నారు చాలామంది, అదే నిజమని అనుకుంటారు పక్కాగా. బనకచర్ల వివాదంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మొత్తంగా ధారాదత్తం చేసేసాడు ఎవరు, రేవంత్ రెడ్డి అని జరుగుతున్న ప్రచారం ఒకటికి వంద సార్లు చెప్పితే ఇది నిజమే కావచ్చు. రేవంత్ రెడ్డి కూడా అంతకుముందు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాడు కనుక ఆయన చంద్రబాబు నాయుడుకు మొత్తం బ్లాంకెట్ బ్లాంకెట్ ఆఫర్ ఇచ్చి పడేసి ఉంటాడు అని అనుకోవడే ప్రమాదం ఉంది. ఒకవైపేమో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి నెత్తి నోరు బాదుకొని చెప్తున్నారు, ఇదంతా బీఆర్ఎస్ పార్టీ వల్ల, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ హరీష్ రావు కలిసి తెలంగాణకు తీరని ద్రోహం తలపెట్టారు, ద్రోహం చేశారని పదే పదే ఎంత చెప్పినా కూడా ఇంకా కూడా గ్రామీణ స్థాయిలో అంటే పోలింగ్ బూత్ లెవెల్లో ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాల్సిన అవసరమైతే ఉంది. Thank you very much.